Bapulapadu మండలం కాకులపాడు గ్రామ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు బీరయ్య గారు దగ్గర ఉన్నాం ఇప్పుడు. బీరయ్య గారు, మన కూటమి ప్రభుత్వం పనితీరు ఎలా ఉంది?
సూపర్ 6 సూపర్ హిట్ ఈ ప్రోగ్రాంలో చంద్రబాబు నాయుడు గారు చాలా ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజలకు కావాల్సిన ప్రతి పథకం కూడా డైరెక్టర్గా వాళ్ళ చేతిలో వచ్చి అందుతుంది. ఎవరు ప్రభుత్వం, ఏ ప్రభుత్వం చేయలేని పని మన చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. ఇవాళ పెన్షనే కానీ అమ్మఒడి కానీ ఇంట్లో ప్రతి ఇంట్లో కూడా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలు కూడా
శ్రీశక్తి.
13,000 రూపాయల చొప్పున ప్రతి ఒక్కరికి అందించారు.
శ్రీశక్తి పథకం.
అలాగే
శ్రీశక్తి.
స్త్రీశక్తి పథకం కూడా చాలా రేపు వచ్చే నెలలో దసరాకి వేయడానికి సిద్ధంగా ఉన్నారు.
అలాగే మన యార్లగడ్డ వెంకటరావు గారి పనితీరు ఎలా ఉందండి?
వెంకట్రావు గారు ప్రజల్లో అసలుకే చెప్పుకోలేని పనితనం. ప్రతి ఎమ్మెల్యే కూడా ఇప్పటి వరకు చేయలేని పని చేస్తున్నారు. ప్రజలు వెళ్ళి కలుసుకోవాలంటే ఎమ్మెల్యే గారు దొరికేవాడు కాదు ఒక టయాల్లో. ఇవాళ ఎమ్మెల్యే గారు కనపడాలంటే, ఎమ్మెల్యే గారిని కలుసుకోవాలంటే ఏ టైంలో కావాలన్నా ఆ టైంలో వెళ్ళి కలుసుకునే అవకాశం ఉంది. ఎమ్మెల్యే గారు కూడా ప్రజలకి ప్రతి విషయంలో కూడా సహకారం అందించి వారి యొక్క సమస్యలను తీర్చడంలో ముందుంటున్నారు.